హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode 285. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. అక్క, చిన్నోడు ఏడుస్తున్నాడు పాల కోసం అనుకుంటా, ఇదిగో అని శ్రావణి ధీరాబాబుని వేదకి ఇచ్చి శ్రావణి కిందికి వెళ్ళిపోయింది. కొడుకుని ఎత్తుకొని ఓమైంది నాన్న, ఆకలవుతుందా అని కొడుకుతో మాట్లాడుతూ వస్తున్న వేదని చూసి వాళ్ళిద్దరికీ ఎదురు వెళ్ళి కొడుకుని చేతుల్లోకి తీసుకున్నాడు రుద్ర. 2 నెలల పిల్లోడు అయిపోయాడు కదా మన ధీరాబాబు. పుట్టినప్పటికన్నా కొంచెం పెద్దగా కనిపిస్తూ వాడు చిన్న చిన్న కళ్ళని పెద్దవి చేస్తూ వాడి చిన్ని చేతులని కాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కదిలిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. అంటే నాకు ఇంకా ఆకలి అవుతున్నా కూడా మమ్మీ పాలు ఇవ్వట్లేదు అని ఏమో. ఏంట్రా, ఏమైంది నాన్న, ఆకలి అవుతుందా అని రుద్ర కొడుకుని ఎత్తుకొని అడుగుతున్నా కూడా వాడు అస్సలు ఏడుపు ఆపితే ఒట్టు. బావా, ఆకలి అవుతుందనుకుంటా, ముందు పాలు ఇచ్చిన తర్వాత నీ కొడుకుతో ముచ్చట్లు పెట్టుకుందువు గాని అని వేద బెడ్ మీద కూర్చొని జిప్ నైటీ తీసి రెడీగా ఉండడంతో ఇక కొడుకుని వేద ఒడిలో పడుకోబెట్టుకోగానే ఆబగా వాళ్ళ అమ్మని గట్టిగా పట్టుకొని మరీ పాలు తాగుతున్న వాడిని చూసి రుద్ర వేద పక్కన వాలినట్టు ఒక సైడ్కి పడుకొని కొడుకు పాలు తాగుతూ ఉంటే వాడినే చూస్తూ ఉంటే వేద రుద్ర భుజం మీద ఒక్కటి వేసి అలా చూడకులే, నా కొడుకు దిష్టి తాకుతుంది అని చున్ని ఆమె మీద కప్పుకుంటుంది. నేను మిమ్మల్ని చూడనట్టు ఎంత ఓవరాక్షన్ చేస్తున్నారే అమ్మ కొడుకులు ఇద్దరు అని ఆ చున్నీ లాగి పడేసి కొడుకు పాలు తాగుతూ ఉంటే వాడి బుగ్గల మీద ముద్దులు పెడుతూ ఉంటాడు రుద్ర. వాళ్ళ డాడీ ముద్దు పెట్టినప్పుడల్లా పాలు తాగడం ఆపి ఒకసారి వాళ్ళ డాడీని చూసి మళ్ళీ వాడి పాలు తాగడం వాడు కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకు చాలా ఆకలి అవుతుంది. ముందు మన కడుపు నిండిన తర్వాత డాడీతో ఆట ఆడుకొని వాడి పని వాడు కంటిన్యూ చేస్తూ ఉంటే రుద్ర ఆట రుద్ర ఆడుతూ ఉన్నాడు. వాడి బుగ్గలు గిల్లి, చేతులు అరికాళ్ళలో గిలిగింతలు పెట్టి, వాడి పొట్ట మీద గిలిగింతలు పెట్టి, వాడి బుగ్గలు లాగుతున్నా కూడా ఎక్కడ వాళ్ళ అమ్మ దగ్గర నుండి వాడిని తీసేసుకుంటారేమో అని వేదని వాడు చిన్ని చేతులతో వాళ్ళ మమ్మీ నైటీ గట్టిగా పట్టుకుంటాడు.
అస్సలు వదలకుండా. వాడు వేషాలన్నీ చూస్తూ రుద్ర నవ్వుకుంటూ ఉంటే తండ్రి కొడుకుల ఆటలు అపురూపంగా చూస్తూ ఉంటుంది వేద. అలా ఒక సైడ్ ఇచ్చాక కూడా ఇంకా చాలలేదేమో మళ్ళీ నోరంతా తెరుచుకొని ఏడుస్తూ ఉన్న వాడిని చూసి ఆగు నాన్న ఇస్తాన్రా అని ఇంకో వైపుకు వేసుకొని మళ్ళీ వాడికి పాలు ఇవ్వడంతో అప్పుడు ఏడుపు ఆపాడు. వీడు వేలడంత లేడు, వీడికి ఏం ఆకలే, వీడికి కడుపెక్కడుంది, ఆకలి ఎంత అవుతుందిరా నీకు, పోనీ ఆమ్ తింటావా నాన్న, అప్పుడు ఆకలి తగ్గుతుందేమో అని కొడుకుతో ముచ్చట్లు పెడుతూనే అస్సలు వాడిని పడుకోనివ్వకుండా సక్సెస్ఫుల్గా వాడి కడుపు నిండా పాలు తాగాక కొడుకుతో ఆడుకోవాలి అనిపించి వర్క్ అంతా పక్కన పడేసి వాడిని బెడ్ మీద వేసి రుద్ర ఆడుతూ ఉంటే వాళ్ళ డాడీని చూస్తూ చూస్తూ రుద్రతో ఆడి ఆడి వాడు అలాగే నిద్రపోతాడు. లేరా నాన్న ఆడుకుందాం అని రుద్ర మళ్ళీ వాడి బుగ్గలు లాగుతూ ఉంటే పడుకుని పడుకోనివ్వు బావా, వాడు పడుకోవడమే అస్సలు గగనం అంటే పడుకున్న వాడిని లేపుతావు నువ్వు అని వేద కూడా కొడుకు పక్కన పడుకుంది. అరే వీడితో ఆడుకోవడం సరిగ్గా అవ్వట్లేదు, నేను ఆడుకునే సమయానికి వాడు పడుకుంటే ఎలా చెప్పు, పైగా నేను పడుకున్నాక లేచి వాడు ఆడితే అప్పుడు నిద్రపోకూడదా ఏంటే, మేము మా నిద్ర వాడు డిస్టర్బ్ చేసినప్పుడు మేము కూడా వాడి నిద్ర డిస్టర్బ్ చేయాలి కదా అని కొడుకు మొహం అంతా ముద్దాడి వాడి ఏడుపుకి సిద్ధమవుతూ ఉంటే లే బావా అని రుద్రని దూరం జరిపి లేదు నాన్న లేదు లేదు బజ్జుకో అని వాడి చిన్ని బొజ్జ మీద జోకొడుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ పక్కనే ఉంది అని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకోవడంతో మళ్ళీ వాళ్ళ డాడీ ఎక్కడ లేపేస్తాడో వాళ్ళ మమ్మీ దూరం అవుతుందో అని చెప్పి వాడి చిన్ని చిన్ని చేతులతో వాళ్ళ మమ్మీ నైటీని గట్టిగా పట్టుకొని ఒక వైపుకి తిరిగి వాడు పడుకోవడంతో రేయ్ అది నా పెళ్ళాంరా అన్నాడు రుద్ర మళ్ళీ చిన్నోడిని దూరం జరుపుతూ. ఆ మాటకి వేద నవ్వుతూ ఉంటే రుద్ర మళ్ళీ చిన్నోడిని సరిగ్గా పడుకోబెట్టాలి అని చూస్తే వాడెక్కడ కదులుతాడు, వాళ్ళ మమ్మీ దగ్గరే అతుక్కుపోయి పడుకోవడంతో ఉండనివ్వులే బావా, వాడింకా పూర్తిగా నిద్రపోలేదు అని కొడుకుని గుండెలకి హత్తుకొని జో కొడుతూ ఉంటే నీకు నాకన్నా వాడే ఎక్కువైపోయాడే అని ఆమె నడుముని గిల్లి మరదల్ని కొడుకుని దగ్గరికి తీసుకొని ఇద్దరి మీద చేయి వేసి వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటాడు రుద్ర.
కొడుకుని పూర్తిగా నిద్రలోకి జారుకున్నాక వాడిని సరిగ్గా అడ్జస్ట్ చేస్తూ వేద వచ్చి పూర్తిగా రుద్ర మీద పడుకుంటుంటే పెయిన్ వస్తుంది, సరిగ్గా పడుకో అని ఆమెను కాస్త పక్కకి జరిపి ఆమె వైపుకి తిరిగి, ఏమైంది అంత బెంగొచ్చేసింది ఇప్పుడే అని అడిగాడు రుద్ర. పూర్తిగా వేదని అతడి కౌగిలిలో బంధించేసి ఆమె హెయిర్ని అడ్జస్ట్ చేస్తూ, మరేమో నువ్వు నన్ను పంపించాలి అనుకుంటున్నావు, కానీ 1 మంత్ నువ్వు లేకుండా నేను ఉండగలనా? నువ్వు మా దగ్గర లేకపోతే నేను నా కొడుకు ఎలా ఉంటాం అనుకుంటున్నావు? నాకు ఇప్పుడే బెంగ స్టార్ట్ అయింది మరి. మన పెళ్ళి అయినప్పటి నుండి నీకు దూరంగా ఎప్పుడూ లేను కదా నేను. నువ్వు వారం 10 రోజులు వెళ్తేనే నాకు పిచ్చి లేచేది. ఇప్పుడేమో ఏకంగా 1 మంత్ అంటున్నావు. ఎలా బావా అని వేద అడుగుతూ ఉంటే, మధ్య మధ్యలో వస్తాను అని చెప్తున్నాను కదా, అయినా కూడా వినవా నా మాట? నేను లేకపోయినా ఉండాలి అని నీకు మార్నింగే చెప్పాను. మళ్ళీ ఈవినింగ్ వరకు అంతా మర్చిపోయావా? ఏం కాదు, ఎప్పుడు నన్ను బయటకి పంపించవు, అక్కడికి ఇక్కడికి పంపించవని అరుస్తావు కదా, ఇప్పుడు చక్కగా పంపిస్తున్నాను మీ ఇంటి దగ్గరికి, ఇంకేంటి ఎంజాయ్ చేయవే అక్కడ అని వేద బుగ్గలు లాగి, టైం చూడు ఎంత అవుతుందో, పడుకో, ఇక రేపు నాకు కూడా అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను కూడా వెళ్ళాలి అని అన్నాడు రుద్ర. ఇప్పుడే దూరంగా ఉండాలి అని చెప్పి వేద బెంగ పెట్టుకుంటూ వాళ్ళ బావని హత్తుకొని పడుకుంది. ఆమె పడుకునే వరకు చూస్తున్న రుద్ర తల్లిని కొడుకుని ఒకే దగ్గర వేసి అతడు ఆపేసిన వర్క్ కంటిన్యూ చేసి తెల్లవారుతూ ఉండగా 3 గంటలకు నిద్రపోయాడు. మధ్యలో కొడుకు లేస్తూ ఉంటే వాడికి పాలు పడుతూ వాడిని ఎత్తుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది వేద. కరెక్ట్గా 5 గంటలకి మీనాక్షి గారు రానే వచ్చారు కొడుకు గదిలోకి. లేచేశాడా చిన్నోడు? ఇటివ్వు, నువ్వు పడుకోవే, నైట్ వద్దామనుకున్నాను గానీ అసలు మెలకు రాలేదు, ఇక నువ్వు పడుకో, నైట్ అంతా పడుకోకుండా ఉన్నాడా అని అడిగారు మీనాక్షి గారు. లేదత్తయ్య పడుకున్నాడు, బావ కూడా నిద్రపోకుండా వర్క్ చేస్తున్నట్టున్నాడు. బావ ఇలా పడుకున్నాడో లేదో ఇదిగో చిన్నోడు లేచాడు, ఇప్పుడే పాలిచ్చి పడుకున్నాడు.
తొలి ప్రేమలో నిలువె.
బావిలా పడుకున్నాడో లేదో ఇదిగో చిన్నోడు లేచాడు, ఇప్పుడే పాలిచ్చి పడుకోబెడుతుంటే వాడు పడుకోవట్లేదు అని కొడుకుని అత్తగారికి ఇచ్చేసి నిద్రకి తూగుతూ ఉంటే వెళ్ళి పడుకోపోవే నువ్వు అని వేదని పడుకోమని చెప్పి మనవడిని కిందికి తీసుకొని వెళ్ళారు మీనాక్షి గారు. రుద్ర లేటుగా పడుకున్నా కూడా త్వరగా లేచి అతడు జిమ్ కంప్లీట్ చేసి ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నాడు. ఇక్కడ దేవా వాళ్ళ ఇంట్లో కూడా అరుణ గారు అలాగే దేవా టిఫిన్ చేస్తూ ఉండగా, నాన్న దేవా, నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను రుద్ర వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు నాన్న అని అన్నారు అరుణ గారు కొడుకుతో.
ఇప్పుడెందుకమ్మా అని అడిగాడు దేవ అయోమయంగా. అదేంటి నాన్న, నా కొడుక్కి పెళ్లి సంబంధం మాట్లాడాలి ఆ అమ్మాయితో అని చెప్పాను కదా, అదే విషయం ఇవాళ మాట్లాడతాను అని ఆవిడ చెప్పడంతో, అదే కదా మనోడికి కూడా కావాల్సింది, కాబట్టి ఓకే మమ్మీ అని ఇద్దరు టిఫిన్ చేశాక దేవా అరుణ గారు రుద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.